మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పుష్ప సినిమాలో డైలాగులు మాట్లాడడం ప్రజలను రెచ్చగొట్టే విధంగా ఉందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి డాక్టర్ కోడూరు బాలసుబ్రహ్మణ్యం ఆగ్రహం వ్యక్తం చేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా సమావేశంలో ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
నిన్నటి రోజు జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని వార్తలు పలికారు, అది మీకు వినిపించడం జరుగుతుంది.
RC Munikrishna, Tirupati deputy mayor, Tirupati Renigunta Sakshi office. Koduru Balasubrahmanyam, TDP state spokesperson. ఈ మనిషి అయితే తిరుపతిలో రేణిగుంట సాక్షి ఆఫీస్లో, ఈ మనిషి అయితే Koduru Balasubrahmanyam, TDP state spokesperson.
మళ్ళీ ప్రభుత్వం వస్తే తేలుస్తారంట. ఇప్పుడు మా ప్రభుత్వం లేదా, మళ్ళీ రావాలా ఇంకో ప్రభుత్వం అంటే ఎవరిని బెదిరిస్తున్నారండి మీరు? బెదిరింపులకు భయపడే బ్యాచ్ కాదు మాది. అవసరమైతే అదే భయాన్ని పెట్టగలిగిన బ్యాచ్ కూడా. మీ ప్రభుత్వం వచ్చినా ఇంకొకసారి మీరు భయపించినా ఇలాంటి చర్యలకు పాటుపడితే తగు మూల్యం చెల్లించుకుంటారని చెప్పి సవినయంగా విన్నపం చేసుకుంటూ, ఇంకొకసారి మాట్లాడేటప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలి అని చెప్పి ఈ వెంకటేశ్వర స్వామిని పాదాల చెంత నుంచి తిరుపతి ప్రజలందరి తరపు నుంచి కూడా విన్నపం చేసుకుంటున్నాం. పుష్ప సినిమా డైలాగ్ చెప్పాలనుకున్నాడు ఆయన. చెప్పాలనుకుని గంగమ్మ జాతర పలకడం రాలా ఆయనకి. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, పక్క నుంచి ఎత్తిస్తున్నారు. గంగమ్మ జాతర అని చెప్పేది కూడా రాని వ్యక్తి గంగమ్మ జాతర రప్ప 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 అంటున్నాడు. నాకు ఆయన ఏమన్నా సైకలాజికల్గా ఇంబ్యాలెన్స్ అయిపోయినాడేమో అనిపిస్తుంది. ఆ ఇంబ్యాలెన్స్ వల్ల ఏంటంటే ఆమె ఏం మాట్లాడుతున్నాడో అర్థం కావట్లా. చెల్లిని తిడతాడు, తల్లిని తిడతాడు, దేవతలను తిడతాడు, ఏడికి పోతున్నాడు ఆయన? ఎవరిని తిట్టడం లేదు చెప్పండి. వాళ్ళ తల్లిని తిట్టింది మనం చూసాం, వాళ్ళ చెల్లిని తిట్టింది మనం చూసాం. నిన్న ఫోన్ ట్యాప్ చేశారు రా మొర్రు అంటే ట్యాప్ చేస్తే ఏమి, చంపితే ఏమి? వీళ్ళందరికీ మానసిక రోగులేమో అని చెప్పి ఒక ఫీలింగ్ ఉంది. డాక్టర్ల దగ్గర వెంటనే నేను చంద్రబాబు నాయుడుకి ఒక లెటర్ రాస్తా, సార్ దయచేసి మన పులివెందుల ఎమ్మెల్యే గారిని మెడికల్ ట్రీట్మెంట్ ఇప్పించండి సార్ అని చెప్పి మనస్ఫూర్తిగా మేము అందరి తరపున కూడా తిరుపతి ప్రజల తరపున విన్నపం చేసుకోండి. ఇట్లే వదిలితే చాలా డేంజర్ అది. డాక్టర్గా మేము చూస్తూ ఉంటాం, ఏదంటే అది మాట్లాడడం, ఏదంటే అది చేయడం అనేది మానసిక రోగులు చేసే పని. దాన్ని ఖచ్చితంగా చంద్రబాబు నాయుడికి మా అందరి తరపున కూడా విన్నతి పత్రం ఇవ్వాలనుకుంటున్నాం.